కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశీ మహత్యము, ధర్మవీరోపాఖ్యానము, సాలగ్రామదాన మహిమ. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శనిత్రయోదశి నూరు రెట్లు ఫలము కలది. శనిత్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలము కలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణిమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. విద్యోత్తర దేశమందు అంతిక అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచట పూర్ణిమాంతమే మాసము. ఇది కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషును చరిత్రమందున శుద్ధ ఏకాదశిని గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసం చేసి గీతవాద్య పురాణములు చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడే విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణం చేయువాడు సాయుజ్య ముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకి భోజనము పెట్టిన పుణ్య పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికి అన్నం పెట్టినా లభించును. వేయి గ్రహణములను, పదివేల వ్యాతీపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి పదహారు వంతు కూడా చాలు. పుణ్యములు నిచ్చుడు తిథులు అనేకములున్నవి. కానీ ద్వాదశి హ హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరిదేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరిపాల సముద్రము నుండి నిద్రలేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణునికైనా అన్నదానమాచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరి సన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవునకు బంగారపు కొమ్ములు, వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసం కలుగును.
కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపచేసుకుని వైకుంఠలోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందు కాని, పూర్ణిమ యందు కాని, పాడ్యమ అందు కాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చును వానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమునకు విష్ణువుతో కూడా చిరకాలం సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాల గ్రామమున దానము చేయువాడు పొందెడు ఫలము చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసినవాడు నాలుగు సముద్రములను మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందెడు ఫలమును పొందుడు. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్ప దానమైనను చేయుట ఎరగడు, తానైనను అనుభవించుటను లేదు. వాడు ఎవ్వనికి ఉపకార ఉపకారం ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యము నంద ఆసక్తి కలిగి ఉండువాడు. ఆ కా కోమటి యొక్క బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుట పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించు, నీ సొమ్ముని తీసుకొని పొమ్మనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్ము ఇవ్వనివాడు నరకమందు యాతనను నొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కళ్ళెర్రజేసి, ఓరి మూఢ బ్రాహ్మణ బ్రాహ్మణాధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకును నరుకునని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలే మృతి నొందెను. తర్వాత కోమటి రాజదండన వచ్చునని భయముతో అచ్చటి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితినని సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళ ముఖములను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి కలవారును భయంకరులను యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచట భయంకరమైన రౌరవమును నరకమందు యమాగ్ని చొప్పున బాధించుచుండిరి. రౌరవము రుణమనగా మృగ విశేషము.
దాని సంబంధమైంది రౌరవము. అనగా రుర మృగముల చేత వాటి కొమ్ములతో బాధింపజడే నరకము రౌరవ నరకము మనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరుకులు చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు, యజ్ఞములని చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకి అన్నదానము చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండును. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడ ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాతంతువుల్ని ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్స భూష భూష విశ్వంబర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనము చేయుచూ వచ్చును. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనంద సాగర మగ్నుడే నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు ముని పాదములకి నమస్కరించి ద్ర దండ ప్ర ప్రణామమాచరించును. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగిలించుకొనును. తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పెట్టిన వాడై ఆర్ఘ్య పాదముల చేత పూజించి, హే నారద, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసితనో మీరు దర్శనమిచ్చినవారు కాబట్టి నా పూర్వ పుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకి దాసుడను ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసెదను. వైశ్యుడిట్ల పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడే ధర్మవీరునితో ఇట్లనియు. నారదుడు ఇట్లు పలికెను: ధర్మవీరా, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నాన దానాధికము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి యందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు కాని, యతి కాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు కాని, వైశ్యుడు కాని, శూద్రుడు కాని, స్త్రీ గాని సాలగ్రామ దానమాచరించు వారికి జన్మ జన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీరా, వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు నొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలదానమును చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లనియు, మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కానీ ముక్తి శిలదానము చేత ఎట్లు కలుగును? శిలదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానము చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతరా అంతర్ధానమాయెను. తర్వాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రా దానము చేయని దోషము చేతను నరకమందు బాధలు నొంది తర్వాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి తర్వాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మారులు వృషభమై ఉండి తర్వాత పది మారులు స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యమును పొందియుండును. ఇట్లు పది జన్మలు గడిచిన తర్వాత పదకొండవ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తర్వాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వజన్మ పూర్వకర్మ వలన ఆ వరుడు అప్పుడే మృత్యుడయ్యెను. దానిని మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్య వైధవ్యమునకు కారణమును తెలుసుకుని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వ పుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపములు నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానము చేసెను. ఈ సాలగ్రామ శిలా దానమ మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తర్వాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలం ఆనందముతో ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వ పుణ్యము చేత వానికి జ్ఞానోదయమైను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయను. కాబట్టి జనక మహారాజా, కార్తీక మా కార్తీక మాసమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశ్యన ఉపవాస ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకుని కలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానముల వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహము లేదు.